U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
నమస్తే, welcome to hit T V. నేను శ్వేత. ఈరోజు నాతో పాటు ప్రముఖ మోటివేషనల్ స్పీకర్ Lavanya Gudelli గారు ఉన్నారు. నమస్తే లావణ్య గారు.
నమస్తే శ్వేత.
లావణ్య గారు, జనరల్గా ఏంటంటే ఇప్పుడు మనం షాపింగ్ మాల్స్కి వెళ్ళినప్పుడు కానివ్వండి, లేకపోతే ఎనీ మాల్, లేకపోతే ఏదైనా పెద్ద పెద్ద హోటల్స్కి వెళ్ళినా కానివ్వండి, ఈవెన్ చిన్న ఓయో హోటల్స్ లాంటి వాటికి వెళ్ళినా కానీ ఎక్కడ పడితే అక్కడ సీసీ కెమెరాస్ ఉంటూ ఉంటాయి. అయితే అఫీషియల్గా సీసీటీవీ కెమెరాస్ అది ఫుటేజ్ కోసం వాళ్ళు ఫిక్స్ చేయడం వేరు. కాకపోతే అన్అఫీషియల్గా ఇప్పుడు ఓయో రూమ్స్లోకి వెళ్తే ఆ మేకులు కొట్టే ప్లేస్లో కూడా సీసీ కెమెరాస్ ఫిక్స్ చేస్తున్నారని చెప్పి చెప్తున్నారు. మన గుడ్లవల్లేరు ఇన్సిడెంట్ గురించి ఆల్రెడీ మీకు తెలుసు. సో ఒక మనిషిని వాళ్ళ ప్రైవేట్ థింగ్స్ కానివ్వండి, వాళ్ళ ప్రైవేట్ పార్ట్స్ కానివ్వండి, అలా చూడాలి అనుకోవడం అది పైశాచికత్వమా, లేకపోతే దాన్ని ఏమని పిలుస్తారు అసలు?
అంటే ఒక రకంగా అది పైశాచికత్వం అని చెప్పొచ్చు. ఇప్పుడు సీసీటీవీ ఫుటేజ్ అనేవి, సీసీటీవీ సర్వేలెన్స్ అనేవి కొన్ని రూల్స్ ఉంటాయి. అందరూ పెట్టడానికి వీల్లేదు. ఇప్పుడు మన షాపింగ్ మాల్స్, హాస్పిటల్స్ మెయిన్ ఉద్దేశం ఏంటి అసలు సీసీటీవీ పెట్టడానికి మెయిన్ ఉద్దేశం ఏంటి? సేఫ్టీ కోసం.
సేఫ్టీ కోసం.
ఏదైనా క్రైమ్ జరిగినా లేదంటే ఏదైనా అనుకోని సంఘటనలు ఏర్పడితే దీని ఆధారంగా దాన్ని ట్రేస్ చేయొచ్చు అనేది ముఖ్య ఉద్దేశం సీసీటీవీస్ పెట్టడానికి. సీసీటీవీ కూడా ప్రతి షాప్కి ప్రతి ఒక్కరికి ఇవ్వడానికి లాస్ ఒప్పుకోవు అసలు. చాలా మందికి తెలియదు, ఇల్లీగల్గా అమ్మేస్తుంటారు చాలా రకాలుగా. ఇప్పుడు మన ఇంట్లో అనుకోండి, పిల్లల్ని కంట్రోల్ చేయడానికో లేదా మన వర్క్ వెళ్ళినప్పుడు ఇంట్లో ఎవరైనా వస్తే that is you know next level of controlling things అన్నమాట. బట్ ఏదైతే పబ్లిక్ డొమైన్లో సీసీటీవీ పెడుతున్నారో, whether it is hotel, shopping malls, hospitals, okay, so దానికి కొన్ని లాస్ ఉంటాయి. లోకల్గా కానీ స్టేట్ వైజ్గా కానీ అప్రూవల్స్ తీసుకునే పెట్టాల్సి ఉంటుంది వీళ్ళందరూ కూడా. కానీ ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఎవరో ఒకరు ఆన్లైన్లో కొనుక్కోవడం, పెట్టేయడం ఇట్లా జరుగుతుంది. అంతవరకు బాగానే ఉంది. కానీ ప్రైవసీ థింగ్స్ అన్నారు, లైక్ ట్రైలర్ రూమ్స్లో చాలా వరకు చూడొచ్చు మనము. షాపింగ్ మాల్స్లో కూడా ఆడవాళ్ళు బట్టలు మార్చుకునే ప్లేసెస్లో కూడా పెట్టడము, లేదంటే కపుల్స్ ఏదైనా హోటల్స్కి వెళ్ళినా కానీ స్టే చేయడానికి వెళ్ళినా కానీ, అంటే వీళ్ళందరూ దాన్ని బిజినెస్ లాగా మార్చుకోవాలి అని చాలామంది ఈ you know wrong minded people కానీ, లేదంటే దీని వెనక చాలా మంది బిజినెస్ మైండెడ్ పీపుల్ కూడా ఉంటారు. ఇవన్నీ ఫుటేజ్ రకరకాల వెబ్సైట్స్లో బ్లూ ఫిలిమ్స్ లాగా కానీ, లేదంటే పోర్న్ ఫిలిమ్స్ లాగా కానీ, ఎందుకంటే అంటిల్ అన్లెస్ మనం వీడియో క్లిక్ చేసేంత వరకు దాంట్లో కంటెంట్ ఏముంటుందో తెలియదు. సో అలా క్రియేట్ చేసి బిజినెస్ చేయాలనేది మెయిన్ మోటో ఈ చాలా మంది దీని వెనుక ఉన్న మాఫియా. ఎస్పెషల్లీ విమెన్, ఎందుకంటే విమెన్ ఆల్రెడీ సొసైటీలో ఒక సెక్సువల్ ఆబ్జెక్ట్ గానే చూస్తారు, ఇది మనందరం ఒప్పుకోవాల్సిన విషయం. సో విమెన్ వీడియోస్ని ఉపయోగించుకొని ఇంకా ఎక్కువ బిజినెస్ చేయొచ్చు వేరే దేశాల్లో, వేరే సైట్స్లలో. ఇప్పుడు ఇప్పుడు మన దేశాల్లో కొన్ని సైట్స్, కొన్ని లింక్స్ అనేవి క్లోజ్ అయ్యాను అనుకోండి, వేరే దేశంలో అవి యాక్టివ్ ఉంటాయి. సో ఏదో రకంగా బిజినెస్ చేయొచ్చు, దీని నుంచి డబ్బు సంపాదించనేది అనేది మేజర్ థింగ్ ఈ మాఫియా, దీని అనుకోండి మాఫియా.
కానీ ఇండియాలో చూసుకుంటే ఇండియాలో కూడా చాలా రకాలుగా ఈ సైబర్ క్రైమ్స్ కానీ, మీరు సైబర్ క్రైమ్స్ కూడా దీంట్లోనే పార్ట్ అవుతాయి. సైబర్ క్రైమ్స్ కానీ, లేదంటే ఈ సీసీటీవీ ఉపయోగించి బ్లాక్మెయిల్ చేయడము, లైక్ మనకి తెలిసిన వాళ్ళే అనుకొని మనం క్లోజ్గా ఉన్న మూమెంట్స్ కూడా సీసీటీవీలో లేదంటే మొబైల్లో తెలియకుండా రికార్డ్ చేసి దాన్ని తర్వాత బ్లాక్మెయిల్ చేయడానికి యూజ్ చేసే పరిస్థితులు కూడా చాలా చాలా ఉంటాయి.
అవును.
సో ఇది పబ్లిక్ మాత్రమే కాకుండా పర్సనల్ అంటే క్లోజ్డ్ గా ఉండే పీపుల్ కూడా, రిలేటివ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ రకరకాల పీపుల్ కూడా ఈ ఇష్యూస్ ఫేస్ చేస్తూ ఉన్నారు. సో ఫస్ట్ మనము మనకి టూల్ ఏంటి అంటే అవేర్నెస్ అనేది చాలా అవసరము. ప్రతి చోట వెళ్ళగానే కొన్ని టిప్స్ అండ్ ట్రిక్స్ ఉంటాయి, సీసీ కెమెరాస్ ఉన్నాయా లేవా అని చెక్ చేయడానికి. సో ప్రతి ఒక్కరు వాటితో ఎడ్యుకేట్ అవ్వడం చాలా ఇంపార్టెంట్. Because let's say ఒక సిచ్యువేషన్ తీసుకుందాము, ఇద్దరు అమ్మాయిలు ఏదో ట్రిప్కి వెళ్ళారు, సోలో ట్రిప్కి, ఫ్రెండ్సే కదా అనుకొని వాళ్ళు అంటే private issues I mean place share చేసుకుంటారు. సో వాళ్ళు బట్టలు తీసేసే ఇవి కానీ, లేదంటే వాళ్ళు కపుల్ అనుకుందాం, వాళ్ళు క్లోజ్ గా ఉండే మూమెంట్స్ కానీ ఇవన్నీ కూడా రికార్డ్ చేసి మీరు అన్నట్టుగానే ఇందాక బెడ్ లో కానివ్వండి, లేదంటే సాకెట్స్ ఉంటాయి, ఛార్జింగ్ సాకెట్స్ లో కానీ, అంటే తప్పు చెయ్యాలంటే నిజంగా అదే నాకు అనిపిస్తుంది, తప్పు చేయడానికి ఎన్ని రకాల పాసిబిలిటీస్ ఉన్నాయో అసలు ఇది అసాధ్యము అని ఏది లేదు కదా.
అవును. అవును. ఎస్ ఎస్ <laughs>
అదే అదే మంచి వాటికి ఉపయోగిస్తే ఎంత బాగుంటుందో కదా అని అనిపిస్తుంది.
అస్సలు లేదు. యాక్చువల్గా అక్కడ మంచి చేయాలి అన్న ఆప్షన్ ఉన్నా కానీ దానికి యూస్ చేయరు వీళ్ళు ఎవరు కూడా.
దానికి అంత బుర్ర పెట్టం కదా మనము.
<laughs>
సో ఇప్పుడైతే మైక్రో సీసీ కెమెరాస్ కూడా వస్తున్నాయి. మైక్రో ఇప్పుడు మనకి మైక్స్ ఎట్లా అయితే మ్యాగ్నెటిక్ స్టిక్ చేస్తే ఉంటున్నాయో అవి సీసీ కెమెరాని కూడా మనము గమనించలేనటువంటి టెక్నాలజీ ఎవాల్వ్ అవుతుంది. సో దానివల్ల ఏంటి, మనం కొంతమంది అయితే వాటిని తీసుకొని బిజినెస్ చేసుకోవడం అయితే, కొంతమంది ఎమోషనల్ గా మెంటల్ గా బ్లాక్మెయిల్ చేయడము, తెలిసిన వాళ్ళు కూడా ఇలా చేసిన సందర్భాలు మనం న్యూస్ లో చాలా చాలా చూస్తుంటాం. తెలిసిన వాళ్ళే ఆ మొబైల్ మొబైల్ ఫోన్స్ లో రికార్డ్ చేసి ప్రైవసీ థింగ్స్, లేదంటే కొంతమంది నమ్మి ఫ్రెండ్స్ అన్నీ షేర్ చేసుకుంటారు, అవి కూడా రికార్డ్ చేసి పేరెంట్స్కి చూపిస్తాం, ఇంత డబ్బులు ఇవ్వండి. సో రకరకాల మాఫియాని జరుగుతుంది. సో ఆ మాఫియాని కంట్రోల్ చేయాలంటే టూల్స్ అండ్ టిప్స్ నేనేం బిలీవ్ చేస్తున్నానంటే ప్రతి ఒక్కరు ఈ వీటి నుంచి ఎడ్యుకేట్ అవ్వాలి. సీసీ కెమెరాస్ ఉంటే చెక్ చేసుకోవడం కానీ. సెకండ్ థింగ్ ఏంటి అంటే మనం క్వశ్చన్ చేయొచ్చు, ప్రతి చోట సీసీ కెమెరా పెట్టాలని రూల్ లేదు, ఇది అందరికీ తెలీదు, రైట్ టు యాక్ట్ అని అంటాము. ఓకే,
చాలా చాలా చోట్ల అన్నెసెసరీగా సీసీటీవీ కెమెరాస్ పెడుతూ ఉంటారు, అక్కడ అవసరం లేదు. అండ్ చాలా మంది ప్రైవసీ కూడా అది డిస్టర్బెన్స్.
అంటే ఒక మూవీ తీసేలాగా ప్రతి చోట అంటే క్రైమ్స్ జరిగినప్పుడు అలాంటి ఫుటేజ్ చాలా ఉపయోగపడుతుంది. కానీ క్రైమ్స్ కొద్దిసేపు పక్కన పెడితే ఆడవాళ్ళ ప్రైవసీకి, ఎస్పెషల్ ఆడవాళ్ళ సేఫ్టీ ఇష్యూస్కి వస్తే సీసీ కెమెరాస్ అనేవి చాలా చాలా మనం చూసుకుంటే యుఎన్ఏ ప్రకారము, యునైటెడ్ నేషనల్ ఆర్గనైజేషన్ ప్రకారము ఇండియాలోనే కాదు గ్లోబల్గా కూడా almost ten to fifteen percent ఈ సీసీ కెమెరాస్ ఉపయోగించి క్రైమ్స్ చేసేవాళ్ళు మన పర్సనల్ డేటా తీసుకొని. సో ఇది కూడా ఒక గ్లోబల్ ఇష్యూ. మనము మన ప్లేస్ వరకు అని అనుకుంటే ఆలోచిస్తే గ్లోబల్ స్టాటిస్టిక్స్ చూస్తే ఇది కూడా ఒక global issue. Not only in India, other కంట్రీస్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ సెక్టార్లో ఎక్కువగా అయితే ఈ రిసార్ట్స్ కానీ, హోటల్స్ కానీ, షాపింగ్ మాల్స్ కానీ వీటిలలో ఎక్కువగా వాడి ప్రైవసీ థింగ్స్ని రికార్డ్ చేసి యూట్యూబ్ అంటే ప్రై ఇవి పెట్టలేరు, బట్ అదర్ రిసోర్సెస్లో పెట్టడం కానీ అదర్ సోర్సెస్ని వాడుకొని జనాల్ని ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేయడం, మనీ కోసం బ్లాక్మెయిల్ చేయడం, ఇదంతా ఒక మాఫియా కాబట్టి సో జనాలు ఎడ్యుకేట్ అవ్వాలి. ఎడ్యుకేట్ అవ్వడం మాత్రం మన చేతిలో ఉంటుంది. మనం ఎప్పుడో చెప్పుకున్నట్టుగానే మనం కంట్రోల్ చేసేది ఏంటి, నా వరకు ఏదైతే నేను కంట్రోల్ చేయగలుగుతానో అదే నేను కంట్రోల్ చేయగలుగుతాను, కరెక్ట్?
హ్మ్.
సో జనాలు అయితే క్వశ్చన్ చేయడం నేర్చుకోవాలి. ఎక్కడ పడితే అక్కడ సీసీ కెమెరాస్ ఉంటే అక్కడ పర్మిషన్ ఉందా, ఫస్ట్ పర్మిషన్ ఉందా అని అడగండి.
హ్మ్.
పర్మిషన్ ఉన్నా కూడా కొన్నిటిని కొన్ని ప్లేసెస్కి అలాంటి ప్లేసెస్కి వెళ్ళడానికి అవాయిడ్ చేయండి. Because చిన్న ప్లెజర్ కోసము చిన్న సరదా కోసం వెళ్ళి లైఫ్ని రిస్క్లో థ్రెట్లో పెట్టే ఛాన్సెస్ చాలా ఉన్నాయి కాబట్టి so be educated.
హ్మ్.
Not only C C camera, ప్రతి డిజిటల్ డివైస్ ప్రతి డిజిటల్ డివైస్ మీరు వాడే మొబైల్ ఫోను, ల్యాప్టాప్ ప్రతిది కూడా మన డేటా ఆన్లైన్లో అవైలబుల్ ఉంది.
హ్మ్. హ్మ్.
మీరు ఫేస్బుక్ కానీ మెటా చూసుకుంటే మన డేటా హండ్రెడ్ పర్సెంట్ మన ఆధార్ నుంచి ఈవెన్ బ్యాంక్ డీటెయిల్స్ కూడా everything is available and online. అవి అందరూ యాక్సెస్ చేసుకోలేరు, బట్ సైబర్ హ్యాకర్స్ మాత్రము వీటిని యాక్సెస్ చేసుకోగలుగుతారు కాబట్టి so be healthy in digital world అని నేను చెప్తాను.
Nice. Thank you Lavanya గారు.
Thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.